గురువు, ఈశ్వరుడు, ఈ ము ఈ ముగ్గురు కూడా వేరు వేరు అనుకుంటే మోసపోతావు, జాగ్రత్త అని. ఆత్మ లేని జీవరాశి లేదు, ఆత్మ లేని మనిషి లేడు. సో అందరూ కూడా సమానమే. అందరినీ, అన్ని జీవరాశి మనలాగే సమాన దృష్టితో చూడాలి. అది ఇక్కడ సాధారణత్వం అని అర్థం. అయితే ఈ సాధారణత్వం కానీ ఈ సంపన్నత్వం కానీ ఎలా వస్తుంది అంటే మళ్ళీ స్వామివారు చెప్పిన మాట మూడో మాట, సద్గురు సేవ. కేవలం సద్గురు సేవ వలనే వస్తుంది. ధర్మరాజుని యక్షుడు అడిగినటువంటి ప్రశ్నల్లో ఒక ప్రశ్న అండి. ఏమని అడుగుతాడంటే, బుద్ధి ఏ శాస్త్రం చదివితే వస్తుంది అని అడుగుతాడు. ధర్మరాజుని యక్షుడు అడుగుతాడు, బుద్ధి ఏ శాస్త్రం చదివితే వస్తుంది అని అడుగుతాడు. దానికి ధర్మరాజు ఇచ్చే సమాధానం ఏంటంటే, బుద్ధినిచ్చేటువంటి ఏ శాస్త్రము లేదు, అటువంటి శాస్త్రము ఏదీ లేదు, కేవలం సత్పురుషుల సాంగత్యం వలన మాత్రమే బుద్ధి వస్తుంది అని చెప్తారు. అందుకనే స్వామివారు సద్గురు సేవ అన్నారు. సద్గురు సేవలో మాత్రమే, అంటే వారి వారితో సాంగత్యం చేసినప్పుడు మాత్రమే మనకి అటువంటి బుద్ధి, అటువంటి దైవ లక్షణాలు, అంటే దైవ సంపద అని చెప్పుకున్నాం కదా, అవి మనకు వచ్చేది. అయితే స్వామివారు లేరు కదా, మరి ఎట్లాగంటే వారి యొక్క జీవిత చరిత్రలు చదవటమే, పారాయణ చేయటమే వారితో సాంగత్యం చేయటం. వారి యొక్క జీవిత చరిత్రలు, స్వామివారి జీవిత చరిత్రలు చదువుతూ ఉంటే ఆటోమేటిక్గా మనం వారి సన్నిధిలో ఉన్నట్టే, వారితో సాంగత్యం చేసినట్టే. ఆటోమేటిక్గా మనకి ఆ పారాయణ చేస్తుంటే స్వామివారి స్థితి ఏందో మనకి బాగా అవగతం అవుతుంది, మనకు తెలుస్తుంది. అంటే మనసు ఆ ఆ స్వామివారిని, వారి నామాన్ని, వారి శక్తిని పట్టుకుంటుంది. అంటే దృష్టి వారి మీద ఉంటుంది. స్వామివారు చెప్పినటువంటి వాక్యాలు ఒకటి ఉంది, ఏమంటే మీరు చూస్తుంటే మేము చూస్తుండలే అయ్యా అని. అట్లాగా వారి యొక్క జీవిత చరిత్రలు మనకి బాగా ఉపకరిస్తాయి. ఇంకొకటి మాస్టర్ గారు చెప్తారండి, ఇది దత్తావతారాల్లో దత్తావతారాల్లో వారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి అతి ముఖ్య సాధనం ఏంటంటే వారి జీవిత చరిత్రల పారాయణం. ఇది బాగా పట్టుకోవాలి మనం. ఇంకొకటి, సద్గురువుల యొక్క ఉద్దేశం చాలా ఉన్నతంగా ఉంటుందండి.
అంటే మనకు మన చాలా గొప్పవారు వాళ్ళు, దైవాంశ సంభూతులు కాబట్టి వాళ్ళ యొక్క ఉద్దేశం కూడా మన పట్ల వారి యొక్క ఉద్దేశం కూడా చాలా ఉన్నతంగా ఉంటుంది. వారి యొక్క ఉద్దేశం ఏముంటుంది అంటే మన పట్ల మూలస్థానం నుండి విడవడినటువంటి ఈ ఆత్మను మళ్ళీ తిరిగి మూలస్థానం వైపుకు నడిపించడమే వాళ్ళ యొక్క ఉద్దేశం. అంటే పరమాత్మ నుంచి మనం విడివడి బయటకు వచ్చాం, మనం మళ్ళీ పరమాత్మ వైపుకు నడిపించడమే సద్గురువులు చేసే పని. ఆత్మను పరమాత్మను కలిపేటువంటి పని సద్గురువులు చేసే పని, అటువైపు నడిపిస్తుంటారు. ఈ ఈ సందర్భంలో కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు కొంచెం కఠినంగా కూడా అనిపిస్తుంది, మనకు కొంచెం బాధగా కూడా అనిపిస్తుంది. మీకు ఒక కథ చెప్తే బాగా అర్థమవుతుంది. ఒకసారి అంట ఒక గద్ద గద్ద ఉంటుంది, గద్ద గద్ద యొక్క గుడ్డు బై మిస్టేక్ జారి కోడి గుడ్లలో కలిసిందంట కింద. ఈ కోడి గుడ్లలో కలిసినప్పుడు ఆ తర్వాత పిల్లలుగా బయటకు వచ్చిందంట, ఇది కూడా గద్ద కూడా బయటకు వచ్చిందంట. కోడితో పాటు ఆ కోడి పిల్లలతో పాటు ఇది కూడా వాటితో పాటు వాళ్ళ వాటిలాగే నడుచుకుంటా వాటిలాగా అరవటము ఇలా చేస్తుందంట. అంటే కోడి పిల్లలలాగే ఇది కూడా ప్రవర్తిస్తుందంట ఈ గద్ద. అటు నుంచి పోతున్నటువంటి ఒక ఫకీరు గమనిస్తాడు. గమనించి, ఇరే ఇదేంది, ఇది గద్ద కదా, దీని శక్తి వేరు కదా, కోడి అంటే ఎగరలేదు కానీ గద్ద ఆకాశంలో ఎగరగలదు, ఇదేంది ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి గమనించి ఆ గద్దని పట్టుకొని తీసుకెళ్తుంటాడంట. ఈ గద్ద గిల్ల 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 కొట్టుకుంటుందంట, నన్ను వదిలేసి నన్ను వదిలేసి నన్ను ఏం చేయబోతున్నావు అని చెప్పేసి. ఈయన బలవంతంగా తీసుకెళ్లి కొండపైకి వెళ్ళి విసిరేస్తాడట ఆ గద్దని. ఏం కానీ అది ఇక కాసేపు ఒక్కసారిగా రెక్కలు ఇచ్చేస్తుంది, చేసేసి గాల్లో హాయిగా ఎగురుతూ ఉంటుంది ఆకాశంలో. అంటే దాంట్లో ఉన్నటువంటి శక్తి అప్పుడు బయటపడుతుంది. అట్లాగా మనము కూడా పరమాత్మ నుండి వచ్చినటువంటి వాళ్ళం. మనం ఈ శరీరాన్ని ధరించిన తర్వాత మళ్ళీ ఇక్కడిక్కడి వ్యవహారాల్లో మునిగిపోయి ఉంటుంది మన మనస్సు. ఇంకా దాంట్లో నుంచి బయటికి లాగడానికి ప్రయత్నిస్తుంటారు సద్గురు. ఆ ఉదాహరణలో ఒకటి చూస్తే ఒక భక్తురాలి విషయంలో స్వామివారి వెంకయ్య స్వామి వారి పసుపులేటి లక్ష్మమ్మ గారు ఆమె భక్తురాలు. ఆమె స్వామివారు ఆమె వచ్చిన స్వామివారిని దర్శించుకున్నప్పుడు, అమ్మ నువ్వు ఇక్కడే ఉండి కొన్నాళ్ళు ఉండి భజన చేసుకోమ్మా, మనకి కోట్ల లాభం వస్తుంది అని చెప్తారు. చెప్తే ఏం పట్టించుకోరు. తర్వాత స్వప్నంలో కూడా ఒకరోజు కనబడి చెప్తారు క్లియర్గా, ఇంకా క్లియర్గా చెప్తారు. ఏమని చెప్తారంటే, ఒక నెల రెండు రోజులు గనక నువ్వు ఇక్కడ ఉండి భజన చేసుకుంటే నిన్ను దేవుని లెక్కలే వేస్తారమ్మా అని చెప్తారు. చేసినప్పుడు ఆమె కల కదా అని పట్టించుకోదు. పట్టించుకోనప్పుడు ఇంకా మళ్ళీ ఒక పదిహేను రోజుల తర్వాత మళ్ళీ స్వామివారిని దర్శించుకుంటుంది. స్వామివారిని దర్శించుకున్నప్పుడు స్వామివారు ఏమంటారంటే, ఇంకా అప్పుడు ఆమె సేమ్ భజన చేసుకుంటా భిక్ష తెచ్చి ఇస్తుంటుంది. అలా ఒకరోజు ఏమవుతుందంటే వాళ్ళ అమ్మగారికి ఇంటికాడ నుంచి మెసేజ్ వస్తుంది. ఏమనంటే వాళ్ళ అమ్మకి ఆరోగ్యం బాగాలేదు రమ్మని. లక్ష్మమ్మ గారు వెళ్ళి స్వామివారిని అడిగిస్తుంది వేరే వారి చేత. స్వామివారు పంపించరు, ఆ రేపు ఎల్లుండి అని వాయిదా వేస్తుంటారు. ఏమి ఎప్పుడు వెళ్ళినా కానీ ఆమె ఆమె అలా ఆయన స్వామివారు రేపు వెళ్దులే అమ్మ ఎల్లుండి అని ఇట్లా వాయిదా వేస్తుంటారు. సరే, వేరే వ్యక్తి చేత అడిగిస్తుంది ఆమె.